Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది అనమాట. అలాగే అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో ఇప్పుడు నైట్ మా పిల్లలకి డిన్నర్కి నేను ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను, ఏం చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. దో అంబుర్గాలు అంటారు చికెన్వి ఇక్కడ. తర్వాత అవి మటన్వి అయితే మూడు, చికెన్ది అయితే ఒకటి పెట్టాను అనమాట. అలాగే అవి ఆయిల్ లేకుండా దాంట్లో అలాగా సన్న మంట పెట్టి అలాగే ఫ్రై చేయాలన్నమాట. చూసారు కదా, ఆ పసుపు కలర్గా ఉండేది చికెన్ అనమాట, నల్లగా ఉండేవి మటన్వి అనమాట అంబుర్గాలు. తర్వాత ఈ సిప్స్ అనమాట, వీటిలో మసాలా, కారము, ఉప్పు అన్నీ ఉంటాయి, రెడీమేడ్వి అనమాట. అవి తీసుకొచ్చి ఇంకా ఆ సిప్స్ అయితే ఆ మిషన్లో అయితే పెడుతున్నాను, మిక్కినాలో పెట్టేసి, అది కూడా ఆయిల్ లేకుండానే అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చూసారు కదా. అవి మనం టైం పిక్ చేసి పెట్టేసినామంటే ఫ్రై అయిపోయినాక అదే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడైతే దాంట్లో పది నిమిషాలు సెట్ చేసి టైము నేను ఆన్ చేసేసాను. ఇప్పుడు ఆ అంబుర్గా మీదికి ఆమ్లెట్ అయితే ఏమనింది, నాలుగు ఆమ్లెట్లు ఆమ్లెట్ అయితే వేస్తున్నాను చూడండి. రౌండ్గా దానికి సరిపడే అంత ఉండాలి కాబట్టి చిన్న పెనం పెట్టి వేస్తున్నాను అనమాట ఆమ్లెట్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, అలాగా నాలుగు ఆమ్లెట్లు. దీ అంబుర్గాలకి మరి కస్సు, తర్వాత క్యాబేజీ అలా పెట్టుకొని తింటారు వీళ్ళు పిల్లలు కదా, వీళ్ళకైతే అవన్నీ ఏం అవసరం లేదు, వాళ్ళు తినరు అవన్నీ పెడితే కనుక. మామూలుగా మనం పెద్దవాళ్ళు చేసుకున్నప్పుడు అలాగా కస్సు పెడితే తిన్ బాగుంటుంది, కస్ కానీ కేఆర్ కానీ పెడతారనమాట. ఇప్పుడు అయితే అవేమి యూజ్ చేయలేదు. ఇవి అంబుర్గాలు ఫ్రై అయిపోయినాక ఆమ్లెట్ అయితే అటుపక్క ఎగుతా ఉంది. ఇది ఆయిల్ లేకుండా పెనంలో అలా ఫ్రై చేయాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఆమ్లెట్లన్నీ నాలుగు ఆమ్లెట్లు నాలుగు వేసాను అనమాట, వేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే అంబర్గాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కువైట్ పిల్లకాయలకి ఇలా ఎక్కువ ఇవే తింటారు నైట్లో అనమాట. దో బ్రెడ్ చూపిస్తాను చూడండి, దాన్ని బన్ అనమాట. దాన్ని రెండు ముక్కల కింద కోసి ఆ జిబిన్ అనమాట. అది మనము ఇండియాలో అయితే ఏమంటారో నాకు తెలియదు, ఇక్కడ వీళ్ళు జిబిన్ అంటారు. అది తీసి దాని మీద ఒకటి పెడతాను అనమాట, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి. కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది తినరు అనమాట. ఇద్దరు పిల్లలకి అదైతే పెడుతున్నాను, ఇద్దరు పిల్లలకి అయితే పెట్టట్లేదు. ముందు దాని మీద ఫస్ట్ చికెన్ పెట్టాను. చికెన్ మీద ఈ జిబిన్ అనేది పెట్టాను. దాని మీద ఆమ్లెట్ పెట్టాను. తర్వాత దాని మీద ఇంకొక పైన బన్ను, ఇది ముక్కు ఉంటుంది కదా, రెండుగా కోసాం కదా, అది ఎత్తి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇంకొక బన్నును కూడా రెండు ముక్కల కింద మజ్జికి అలాగా కోసుకొని నాలుగైతే రెడీ చేశాను అనమాట. చూడండి, దీనికైతే టమాటా కూడా పెడుతున్నాను. ఒకరు టమాటా అయితే తింటారనమాట. ఆ టమాటా మీద కొద్దిగా లైట్గా సాల్ట్ చల్లేసి మటన్ అంబర్గా మటన్ ఒకటి, ఆమ్లెటు, జిబిని పెట్టలేదు దీనికైతే, టమాటా అనమాట. వాళ్ళు ఎలా చెప్తారో అలా అన్నీ మనం గుర్తుపెట్టుకొని అలాగే చేయాలి ఫ్రెండ్స్, అంతే అనమాట. మన ఇష్టానికి చేస్తే వాళ్ళు తినరనమాట. ఇప్పుడు దీనికైతే ఇంకొక దానికి జిబెను, టమాటా లేదు, ఆ చికెను తర్వాత ఆమ్లెట్ పెట్టి జిబిని పెట్టి పెట్టేసాను అనమాట. చూడండి, దీనికి కూడా అన్నీ ఇంకా అలాగే అనమాట. నాలుగు నాలుగు అలాగే కోసుకొని అలా చేసేసుకోవాలన్నమాట. చూడండి, అంతే, వాళ్ళు ఎలా చెప్తే మనం అలా చేసి పెట్టాల్సిందే తప్పకుండా. మనమైతే కనుక కసి పెట్టుకుని కొద్దిగా వాటికని పచ్చిమిరపకాయలు కూడా వస్తాయి బాటిల్లో, అవి పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, రెడీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఎత్తుకు వాళ్ళకి పెట్టాలన్నమాట. జ్యూస్ తాగుతూ తింటారు. ఆ సిప్స్ కూడా అయిపోయినాయి కదా, సిప్స్ కూడా అయిపోయినాక ఫ్రై నీకు ఎలా చూపిస్తాను చూడండి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు అది కూడా ఆగిపోయింది మిషను. మిషన్ అయితే ఆఫ్ చేసేసి అవైతే బయట తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా అయిపోయినాయి. మనం టైం ఫిక్స్ చేసేస్తే అంతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అవి కూడా ప్లేట్లు అయితే వేస్తున్నాను చూసారా, ఆయిల్ లేకుండా. తర్వాత ఇప్పుడు వాటికి అద్దుకొని తినడానికి కెచ్చప్, మైనీసు, దో కెచ్చప్, తర్వాత మా అది మైనీ అది కెచ్చప్, ఇంకొకటేమో అది సోస్ అనమాట. ఇది కూడా సోస్ వేరే పిల్ కారంగా ఉంటుంది. ఇదైతే మైనీస్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ ఆ సిప్స్లో వేసుకొని అద్దుకొని తింటారు. వాళ్ళకి ఏది కావాలంటే అది తింటారు అనమాట. అన్ని.